హరి ఓం. తేదీ రెండు తొమ్మిది ఇరవై నాలుగు సోమవారము. పూజ్య శ్రీ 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 నిత్యశుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో వెయ్యి రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞానయజ్ఞములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి నలభై నాలుగవ శ్లోకము. వైకుంఠ పురుష ప్రాణ ప్రాణద ప్రణవ పృథు హిరణ్యగర్భ శత్రుఘ్నో వ్యాప్తో వాయురథోక్షజ. విష్ణు సహస్రనామాల నుండి నాలుగు వందల ఐదవ నామము. వైకుంఠ ఓ వైకుంఠాయ నమ. సంబంధము కలుగ చేసేవాడు, అన్ని పదార్థాలు ఒకదానితో ఒకటి సంబంధించి ఉండేటట్లుగా చేయువాడు. కుంఠము అనగా పంచభూతములు, వాటిని కలిపి సృష్టించినవాడు. గోపాలకృష్ణ భగవానికి జై.